సో లిక్కర్ స్కామ్ విషయంలో ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. దాని తర్వాత ఆయన కోర్టుకు వెళ్ళిన తర్వాత కూడా ఆ కోర్టు బెయిల్కి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పేసి ఒక వార్త అయితే వెలుగులోకి రావడం జరిగింది. అండ్ ఇంకొకటి, ఆయన ముఖ్యమంత్రి పదవి కూడా రిజైన్ చేసే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ రిజైన్ చేస్తే మరి ఆ ప్లేస్లో ఎవరు వస్తారు? ఇవన్నీ కూడా మాకోసం.
యా, నిన్న ఒక పెద్ద షాక్ తగిలినట్టు చెప్పచ్చు కేజ్రీవాల్కి. ఎందుకంటే హైకోర్టు, ఢిల్లీ హైకోర్టు కేజ్రీవాల్ పిటిషన్ని రిజెక్ట్ చేసింది. కేజ్రీవాల్ ఏం పిటిషన్ వేశాడంటే, తన అరెస్టు అక్రమం అని చెప్పి, తన అరెస్టుకు సంబంధించి ఎటువంటి ఆధారాలు లేవని, ఇప్పటి వరకు సిబిఐ, ఈడీ దాదాపు 55,000 పేజీల పైగా సబ్మిట్ చేసింది కోర్టుకి. ఆ 50,000 పేజీలలో ఒక్కచోట కూడా తన పేరు లేదని, ఈ మధ్యనే తన పేరుని కావాలని యాడ్ చేశారని ఆయన సుప్రీంకోర్టుకి చెప్పారు. తను ఇన్వాల్వ్ అయినట్టు ఏ రకమైన ఆధారాలు లేవు, కేవలం వాళ్ళు బెదిరించి కొంతమందిని అప్రూవర్గా మార్చి ఆ స్టేట్మెంట్లో బేస్ చేసుకుని నన్ను అరెస్ట్ చేశారు తప్ప నా ఇన్వాల్వ్మెంట్కి సంబంధించి ఈ కుంభకోణం జరిగిందని కానీ, నేను ఇన్వాల్వ్ అయినట్టు కానీ ఏ రకమైన డాక్యుమెంటల్ ఎవిడెన్స్ కానీ, మెటీరియల్ ఎవిడెన్స్ కానీ ఏ రకంగా కూడా ఎవిడెన్స్ లేదు. ఓన్లీ ఈ బెదిరించి వాళ్ళని ఆ స్టేట్మెంట్ల ఆధారంగా మాత్రమే నన్ను అరెస్ట్ చేశారు, ఇది అక్రమం, అందువల్ల ఈ కేసు కొట్టేయమని హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు. దాన్ని నిన్న హైకోర్టు రిజెక్ట్ చేసింది. సో ఆయన వేసిన పిటిషన్ని కొట్టేసింది, డిస్పోజ్ చేసింది. సో ఈ దాని వల్ల ఆయనకి ఖచ్చితంగా ఇది ఒక షాక్గానే చెప్పవచ్చు. నేను చాలాసార్లు చెప్పాను, కేజ్రీవాల్కి ఇప్పుడిప్పుడే బెయిల్ రాదు. ఎందుకంటే వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, బీజేపీ పార్టీ తన ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టుకుంటూ వెళ్తుంది.
అవును.
వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సౌత్ ఇండియాలో తీసుకుంటే ఆల్రెడీ jagan మీద కేసులు ఉన్నాయి కాబట్టి jagan వాళ్ళ కంట్రోల్లో ఉన్నాడు. ఎందుకంటే jagan మీద 18 కేసుల కత్తులు వేలాడుతున్నాయి. ఏ దాన్ని అలా కదిపినా అది పోయి గుచ్చుకుంటుంది jagan కి, జైలుకి వెళ్తాడు. మనం చూసాం జైలు వెళ్తుంది ఎట్లయిందో. శిక్ష పడిందంటే డిస్క్వాలిఫై అయిపోతాడు jagan, ఇంక 7 ఏళ్ళ పాటు jagan పోటీ చేయలేడు.
అవును.
సో అందువల్ల jagan భయభక్తులతో ఉన్నాడు, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తున్నాడు. వాళ్ళకి పైగా ఇప్పుడైతే 11 మంది రాజ్యసభలో కూడా jagan బలం ఉంది కాబట్టి రేపు పొద్దున రాజ్యసభలో ఏ బిల్లు పెట్టినా jagan ఇచ్చేస్తాడు. పార్లమెంట్లో లోక్సభలో పెట్టినా కూడా jagan కి ఎంత బలం ఉంటే అంత బలంతో సపోర్ట్ చేస్తారు. అట్లాగే వాళ్ళకి మిగతా విషయాల్లో కూడా పార్టీ పండుగ కావచ్చు, మిగతా విషయాల్లో కూడా jagan బీజేపీ ఏం కోరుకుంటే అది చేస్తున్నాడు అనమాట. అందుకని బీజేపీ కూడా jagan తో కూడా ఇప్పుడు కూడా మంచిగానే ఉంది. ఇప్పటి వరకు ఏ నేషనల్ బీజేపీ నేషనల్ లీడర్ కూడా jagan కి వ్యతిరేకంగా ఇప్పటివరకు మాట్లాడలే కూటమి ఉన్నప్పటికీ. ఓన్లీ ఇక్కడ పురంధరేశ్వరి లోకల్ లీడర్స్ jagan కి యాంటీగా మాట్లాడుతున్నారు తప్ప నేషనల్ లెవెల్లో ఎవరు కూడా మాట్లాడలే.
అవును.
మోడీ చిలకలూరిపేట సభలో కూడా jagan పేరే ఎత్తనే లేదు.
jagan ప్రభుత్వంలో మంత్రులు మాత్రమే అవినీతితో పోటీ పడుతున్నారన్నారు తప్ప jagan అవినీతి పరుడని కానీ, jagan పరిపాలన దారుణంగా ఉందని కానీ, jagan పరిపాలన పోయి ఇక్కడ కూటమి పరిపాలన రావాలి, chandrababu ను ముఖ్యమంత్రిని చేయాలని కానీ ఆయన ఎక్కడ మాట్లాడలేదు.
అవును.
ఆయన జనరల్గా ఎన్డీఏ congress నే విమర్శించాడు. నిజానికి congress అనేది అక్కడ నామినల్ 2% కూడా congress కోర్టులో లేవు. సో క్లియర్గా ఏంటంటే బీజేపీ jagan తో ప్రోగా ఉంది. అట్లాగే chandrababu కూడా కంప్లీట్గా బీజేపీకి సరెండర్ అయిపోయి ఉన్నాడు. ఎన్డీఏలో మొన్న చేరాడు కానీ చేరక ముందు కూడా chandrababu కూడా అడిగిన అడగకపోయినా అక్కడ మద్దతు ప్రకటిస్తున్నాడు. ఇక తెలంగాణ తీసుకుంటే brs ని తొక్కేసే పనిలో బీజేపీ ఉంది, ఆ ప్లేస్లకి తాను రావాలని ఉంది. తమిళనాడు తీసుకుంటే ఆల్రెడీ ఇద్దరు మినిస్టర్లని కేసులు పెట్టి అరెస్ట్ చేసి లోపలేశారు. నిన్ననే 37 మంది మీద IT దాడులు జరిగాయి డిఎంకేకి సంబంధించి.
ఓకే.
అంటే అనేక రకాలుగా తమిళనాడు గవర్నమెంట్ని వేధించడం అనేది ప్రారంభించింది. అట్లాగే పినరయి విజయ్ కూతురు మీద ఈడీ కేసు నమోదైంది. ఇక కర్ణాటకలో డీకే శివకుమార్ మీద ఫుల్గా కేసులు ఉన్నాయి ఉప ముఖ్యమంత్రి మీద. సో ఇలాగా సౌత్ ఇండియాలో కూడా అన్ని పార్టీల్ని లేదా అన్ని ప్రభుత్వాల్ని భయపెట్టో బెదిరించో తమ గుంపెట్లో పెట్టుకునే పరిస్థితి ఉంది. revanth reddy మీద కూడా ఆల్రెడీ ఓటుకు నోటు కేసు ఉంది. కాబట్టి మొత్తంగా సౌత్ ఇండియాలో భయపెట్టి తమ కంట్రోల్లో పెట్టుకుంటుంది. ఇక నార్త్ ఇండియాకి వచ్చేసరికి తమతో చేరిపోతే వాళ్ళందరూ కూడా మిస్టర్ క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చేస్తుంది వాళ్ళకి. దాదాపు ఇండియన్ ఎక్స్ప్రెస్ ఈ నెల 3వ తేదీ ఒక పెద్ద కథనం పెట్టింది. అందులో రీసెర్చ్ చేసి వాళ్ళు 25 మంది ప్రతిపక్ష నాయకులు బీజేపీలో చేరారు. వాళ్ళ మీద బీజేపీలో చేరిన తర్వాత వాళ్ళ మీద ఆ కేసులు క్లోజర్ పిటిషన్ అన్నా పడ్డాయి కోర్టులలో, లేదంటే పెండింగ్లన్నా పడిపోయినాయి. సో వాళ్ళందరూ క్లీన్ అయిపోయారు. వాళ్ళందరి మీద అశోక్ చౌహాన్ కావచ్చు, తర్వాత పార్టీలు కావచ్చు, తర్వాత చాలామంది మన అజిత్ పవార్ కావచ్చు, ఈ మధ్య చేరిన ఆయన ఎవరు మన గాలి జనార్దన్ రెడ్డి కావచ్చు, ఇలాగ బోల్డ్ మంది బీజేపీలో చేరిన తర్వాత వాళ్ళందరూ సువేందు అధికారి, ఇలా చాలామంది ఉన్నారు లిస్టు. ఆ లిస్ట్ అంతా కూడా దాంట్లో ఉందన్నమాట ఇండియన్ ఎక్స్ప్రెస్లో. సో వాళ్ళ అంటే క్లియర్గా ఈడీ సిబిఐ పెట్టిన కేసుల్లో 2014 నుంచి 95% కేసులు ప్రతిపక్షాల నాయకుల మీదే బీజేపీ పెట్టింది.
ఓకే.
అంటే బీజేపీలో కానీ ఎన్డీఏలో చేరిన వాళ్ళ మీద కానీ 5% కేసులు కూడా లేవు, 95% ఇది. అంటే క్లియర్గా బీజేపీ ఏం చేస్తుందంటే ఏదో ఒక డెమోక్రటిక్ పద్ధతిలో కాకుండా బెదిరించి కానీ వాళ్ళని తమ దీంట్లో కలుపుకొని కానీ తను అబ్సల్యూట్ మెజారిటీతో అధికారంలోకి రావాలనేది బీజేపీ ప్లాన్. ఎందుకంటే 10 ఏళ్ళుగా పరిపాలించింది కాబట్టి నిరుద్యోగం విషయంలో కానీ, తర్వాత ధరల విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ, ఇలాగ అనేక ఫ్యాక్టర్స్లో యాంటీ ఇన్కంబెన్సీ బీజేపీకి ఉంది. సో దీన్ని అధిగమించాలంటే fair and free level fielding అంటారు, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటారు. అంటే అందరికీ సమాన అవకాశాలు అన్ని పార్టీలకు ఉండాలి. అది లేకుండా చూసుకుంటుంది బీజేపీ. అందుకని ముందు నుంచి కూడా తనకు వ్యతిరేకంగా ఏ ఏ వ్యవస్థలు ఉన్నాయో ఆ వ్యవస్థలన్నింటినీ కూడా రకరకాల పద్ధతిలో బీజేపీ గుప్పెట్లో పెట్టుకునింది. మీడియా కంప్లీట్గా మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఒక ఇండియన్ ఎక్స్ప్రెస్ లాంటి 1-2 సంస్థలు తప్ప మొత్తం బీజేపీ కంట్రోల్లో ఉన్నాయి. బీజేపీకి సంబంధించిన రిలయన్స్ కంట్రోల్లో చాలా మీడియా సంస్థలు ఉన్నాయి, అదానీ కంట్రోల్లో మీడియా సంస్థలు ఉన్నాయి. ఇక కాబట్టి మీడియా అనేది ఇప్పుడు బీజేపీకి కంప్లీట్గా వశమైపోయింది. ఇంకేవో చిన్న చిన్నవి ప్రింటు, వైరు, the mint, తర్వాత న్యూస్ లాండ్రీ, ఇలాంటి కొన్ని స్క్రాలు, ఇలాంటి చిన్న చిన్న సంస్థలు ఉన్నాయి. ఈవెన్ బీబీసీ మీద కూడా అది అనేక సార్లు దాడులు చేస్తుంది, బీబీసీని కంట్రోల్లో పెట్టుకుంది. ఇంటర్నేషనల్ మీడియా కూడా దాని కంట్రోల్లోనే ఉంది. ఇలాగ ఓవరాల్గా తీసుకున్నప్పుడు మీడియాని కంప్లీట్గా ఇచ్చేసింది. అట్లాగే డిసెంట్ వాయిసెస్ ఎవరైనా ఉంటే వాళ్ళందరి మీద కేసులు పెట్టింది. మనం చూసాము జిఎన్ సాయిబాబా, ఆయన 90%, 95% వికలాంగుడు, ఆయన్ని 10 ఏళ్ళు జైల్లో పెట్టి మొన్ననే రిలీజ్ చేశారు. వరవరరావు ఇంకా హౌస్ అరెస్ట్లో ఉన్నాడు ముంబైలో, ఆయన్ని 85, 86 ఆయనకి, ఆ ఏజ్లో కూడా ఆయన వదలకుండా 2 ఏళ్ళ నుంచి నిర్బంధించారు. స్టాన్లీ స్వామి లాంటి వాళ్ళు జైల్లోనే చనిపోవాల్సి వచ్చింది. కాబట్టి తమకి వ్యతిరేకంగా ఉన్న వాయిసెస్ని ఎన్ఐఏ ఉపయోగిస్తుంది, వాళ్ళ మీద ఉపా చట్టాన్ని ఉపయోగిస్తుంది, అనేక మందిని జైల్లో పెడుతుంది. సో జర్నలిస్టులు, తర్వాత ఈ డెమోక్రటిక్ వాదులు, ఎకనామిస్టులు, వీళ్ళందరినీ చేస్తుంది. ఇక ప్రతిపక్షాలు congress మీద కేసులు అన్నీ ఉన్నాయి, ఇంక్లూడింగ్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ. ఆల్రెడీ రాహుల్ గాంధీని ఒక కేసులో ఇరికిచ్చి 2 ఏళ్ళు జైలు శిక్ష పడేట్టుగా చేసి ఆయనకి డిస్క్వాలిఫై చేస్తే మళ్ళీ సుప్రీంకోర్టు ఇది చేసింది. ఆయన ఇల్లు ఖాళీ చేయించేశారు, పార్లమెంట్ నుంచి కూడా తీసేశారు. మళ్ళీ సుప్రీంకోర్టు చేయడం వల్ల మళ్ళీ ఆయనకి రాగలిగాడు. ఇలాగా ప్రతిపక్ష నాయకులకు సంబంధించి అందరినీ చేస్తుంది. ఇప్పుడు వాళ్ళకి మేజర్ ప్రాబ్లం కేజ్రీవాల్ అయ్యాడు. కేజ్రీవాల్ ఎందుకంటే కేజ్రీవాల్కి ఇప్పటివరకు ఏ కేసులో కూడా ఆయన నేరస్తుడిగా నిరూపించబడలేదు. ఆయనకి అవినీతి ఆరోపణలు, వ్యక్తిగతమైన ఆరోపణలు రాలేదు. ఢిల్లీ లిక్కర్ కేసు కూడా పార్టీ ఫండ్కి సంబంధించింది తప్ప ఆయన వ్యక్తిగతంగా ఎక్కడ లేదు. రెండవది ఆయన గవర్నెన్స్ కానీ ఆయన పథకాలు కానీ ఢిల్లీలో మంచి పేరు తెచ్చుకున్నాయి ఆయనకి. అందుకని మేజర్ సీట్స్ మంచి మెజారిటీతో ఆయన్ని సెకండ్ టైం కూడా గెలిపించుకున్నారు.
రెండోది ఏంది, ఆయన ఢిల్లీకే పరిమితం కాకుండా మన పంజాబ్లో గవర్నమెంట్ ఫామ్ చేయగలిగాడు. గుజరాత్లో 14% ఓట్లు ఉన్నాయి, గోవాలో 2 సీట్లు అసెంబ్లీలో ఉన్నాయి. సో ఇలాగ మెల్లమెల్లగా విస్తరిస్తున్నాడు. సో రెండోది ఏంది, ఆయన వీళ్ళకంటే ఎక్కువ హిందుత్వవాది, హిందుత్వాన్ని బీజేపీ కన్నా కూడా కేజ్రీవాల్ పెద్ద హిందుత్వవాదిలాగా ఆయన తనను తను ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు.
బీజేపీ కన్నా.
ఈ రకంగా అన్ని రకాలుగా వాళ్ళకి కేజ్రీవాల్ పట్ల ఇబ్బందులు ఉన్నాయి. అందుకని కేజ్రీవాల్ని కూడా ఒక మసి అంటించి బురద పూసి ఆయన్ని జైల్లో పెడితే, ఆయన ఎలక్షన్ ముందు జైల్లో పెట్టడం ఉద్దేశం అదే. నిజానికి ఇది అంత అర్జెన్సీ కూడా ఏం లేదు, ఎలక్షన్ తర్వాత ఆయన్ని జైల్లో పెట్టినా కూడా ఏమి కొంపలేం అంటుకుపోవు. కానీ ఏమవుతుందంటే ఆయన్ని ఇప్పుడు జైల్లో పెడితే ఆయన క్యాంపెయిన్లు చేయలేరు, ఆయన మనకు వ్యతిరేకంగా ఎలక్షన్లలో పాల్గొనలేరు. కాబట్టి ఆ మేరకు మనకు విజయం దొరుకుతుంది అనేది బీజేపీకి ఉన్న అండర్స్టాండింగ్. కాబట్టి కేజ్రీవాల్ ఎన్ని కొట్లాడినా ఏ కోర్టులో కూడా ఆయనకి న్యాయం జరగదు. ఎందుకంటే ఇప్పుడు మనీష్ సిసోడియా ఇంకా జైల్లోనే ఉన్నాడు, 1 ఇయర్ నుంచి ఆయనకు బెయిల్ రాలేదు. సంజయ్ సింగ్ 6 నెలల తర్వాత మొన్నే బెయిల్ వచ్చింది. ఇంకొక ఆయన జైల్లోనే ఉన్నాడు, ఇంకొక మినిస్టరు సత్యేంద్ర జైన్, తర్వాత ఈయనకు కూడా బెయిల్ రాదు.